చాలా ఒక తల్లిలాగా ప్రేమ చూపించేవాళ్ళు. ఎప్పుడు ఎలా ఉన్నాను, ఏం చేస్తున్నాను ఎప్పుడు అడుగుతూ ఉంటారు. చాలా ఆత్మీయతతో కూడుకున్నటువంటి ప్రభుజీ. గౌరనాం ప్రభు తెలుగు, ఈయన కూడా తెలుగు అతనే. నేను బెంగళూరు చదువుకున్నప్పుడు మా జూనియర్, అందరం కలిసి ఇద్దరం కలిసి చదువుకున్నాము. ప్రణవానంద ప్రభు, తర్వాత రాజగోపాల్ ప్రభు, తను కూడా నేను కలిసి చదువుకున్నాము. చాలా సింపుల్ డివోటీ, ఎక్కువ మాట్లాడు, మిత భాష. ప్రేమ నర్తన్ ప్రభు ఇక్కడ హైదరాబాద్ లో ఉంటారు. చాలా ఆయన మాటల కంటే ఎక్కువ నవ్వుతారు. ఆయన కూడా తెలుగు అతనే. మనోహర్ ప్రభు మా టెంపుల్లో చాలా సీనియర్ డివోటీ, కానీ చూస్తే ఈయన ఉన్నాడా అనిపిస్తుంది, ఎవరికి తెలియదు అన్నట్టు. చాలా హంబుల్ గా ఉంటాడు, ఎవరికి తెలియకుండా సైలెంట్ గా ఉంటారు. ప్రభుజీ నాకు చాలా ఇన్స్పిరేషన్. మరాఠీ వాళ్ళకి భగవద్గీత భాగవతం చెప్తూ ఉంటారు, చాలా నిష్టగా ప్రతిరోజు క్లాస్ తీసుకుంటారు. రుద్రనాథ్ ప్రభు మనలో చాలా మంది ఎప్పుడు కూడా పక్క వాళ్ళలో తప్పులు ఎదురు చూస్తాం కదా. ప్రభుజీ మా ఆశ్రమంలో ప్రతి ఒక్కరిలో చిన్న మంచితనాన్ని ఇంత పెద్దగా చేసి గంటల తరబడి వాళ్ళ గొప్పతనం చెప్పాలంటే ఈయనే address.
Can someone translate? No, no, no. Now whatever I will say to
అంటే గోరంత ఉంటే కొండ చెప్తారు.
Hare Krishna, यदि मैं हिंदी में बोलूंगा तो आप समझ।